నా ప్రియమైన ధార్మిక సోదర మరియు సోదరీమణులారా, అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతహు. ప్రవక్త షుయైబ్ అలైహిస్సలాంను ఏ జాతి ప్రజల వద్దకు సృష్టికర్త అయిన అల్లా సుబ్హానతాలా పంపించాడో ఈరోజు తెలుసుకుందాం. అయితే బజారులలో ఏదైనా వస్తువులు కొనాలని పోతే కొలతలు తూనికల్లో మోసాలు జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే కొద్దిపాటి ఆదాయం కోసం వాళ్ళు చిన్న చిన్న మోసాలు చేస్తూ ఉంటారు. అది పెద్ద మోసమైతే ఏమీ కాదు, కానీ ఆ చిన్న మోసాన్ని కూడా సృష్టికర్తైన అల్లా సుబ్హానతాలా ఇష్టపడడు. ఎందుకంటే మేము సంపాదించే సంపాదనను నిలుపుకోవాలన్నా, దానిలో మనకు ఏదైనా మేలు చేకూర్చాలన్నా అది సృష్టికర్త వల్లనే అవుతుంది. దానికోసం మేము ఏదైనా పని చేసినప్పుడు ఆ సృష్టికర్తైన అల్లాకు భయపడి చేస్తే మాకు కొద్దిగా ఆదాయం వచ్చినా దాంట్లో ఎంతో లాభం ఉంటుంది, దాంట్లో ఎంతో శుభం కూడా లభిస్తుంది. కానీ మదియాన్ ప్రాంత వాసులు అరబ్బులు, వారు మాన్ రాజ్యంలో నివసించేవారు. నేడు ఇది సిరియాలో ఒక భాగంగా ఉంది. వారు అత్యాస పరులైన ప్రజలు. వారికి దేవుని ఉనికి పట్ల ఎలాంటి నమ్మకం ఉండేది కాదు. అన్ని విధాల చెడులతో నిండిన జీవితాన్ని వారు గడిపేవారు. తూనికలు కొలతల్లో మోసాలు చేసేవారు. తాము అమ్మే వస్తువులలోని లోపాలు దాచి చాలా గొప్ప వస్తువులుగా పొగిడేవారు. వినియోగదారులకు అబద్ధాలు చెప్పి మోసగించేవారు. వారి వద్దకు అల్లాహ్ సుబ్హానహు తఆలా తన ప్రవక్తను పంపించాడు. ఆ ప్రవక్త షుయైబ్ అలైహిస్సలాం. ఆయనకు అల్లాహ్ కొన్ని మహత్తులను కూడా ఇచ్చి పంపాడు. షుయైబ్ అలైహిస్సలాం వారికి హితోబోధ చేయడం ప్రారంభించారు. అల్లాహ్ అనుగ్రహాలను ఎల్లప్పుడూ గుర్తుంచుకోవాలని, దుర్మార్గానికి పాల్పడితే తీవ్రమైన ఫలితాలు చవి చూడవలసి వస్తుందని వారికి బోధించారు. కానీ వారు ఆయన్ను ఎగతాళి చేశారు, అపహసించారు. షుయైబ్ అలైహిస్సలాం సహనంగా తనకు వారితో ఉన్న బంధుత్వాన్ని గుర్తు చేస్తూ తాను చేస్తున్నది తన స్వంత ప్రయోజనం కోసం కాదని వారికి నచ్చజెప్పడానికి ప్రయత్నించారు. వారు ఆగ్రహించి ఆయన అనుచరుల వస్తు సంపదలన్నింటినీ మొత్తం లాక్కున్నారు. వారిని పట్టణం నుంచి బయటకు తరిమివేశారు. ప్రవక్త షుయైబ్ అలైహిస్సలాం అల్లాహ్ సహాయం కోసం ప్రార్థించారు. ఆయన ప్రార్థనకు జవాబు లభించింది. అల్లాహ్ సుబ్హానహు తఆలా ఆ పట్టణం పైకి వడగాల్పులను పంపించాడు. అంటే ఎండ వేడి తీవ్రంగా ఉండింది.
ఆ వేడికి వారు అల్లాడిపోయారు. ఆకాశంలో ఒక మేఘాన్ని చూసి హమ్మయ్య, ఇక చల్లగా వర్షం పడుతుందని భావించారు. కానీ ఆ మేఘం తీవ్ర గర్జనలతో పిడుగులు కురిపించింది. పైనుంచి గుండెలు బద్దలయ్యే ఉరుములు వినబడ్డాయి. వాటి శబ్దానికి వారి కాళ్ల క్రింది భూమి కంపించింది. భయభీతులతో దుర్మార్గులు నాశనమయ్యారు. దుర్మార్గుల అంతాన్ని దూరం నుంచి నిలబడి షుయైబ్ అలైహిస్సలాం చూశారు. ఖురాను గ్రంథంలో ఎన్నో చోట్ల సృష్టికర్తైన అల్లా సుబ్హానహు తఆలా కొలతలు తూనికల్లో మోసాలు చేసేవారిని హెచ్చరించే ఉన్నాడు. ఓ ప్రజలారా, ప్రభు సందేశాన్ని నేను మీకు చేరవేశాను, మీకు మంచి సలహాలు ఇచ్చాను. సత్యాన్ని తిరస్కరించిన ప్రజల పట్ల నేను ఎలా సానుభూతి చూపగలను అన్నారు షుయైబ్ అలైహిస్సలాం. నా ప్రియమైన ధార్మిక సోదర మరియు సోదరీమణులారా, ఎప్పుడూ కొలతలు తూనికల్లో మోసాలు చేయకూడదు. చిన్న మోసం అది ఏం పెద్ద మోసం కాదులే అనిపిస్తుంది, కానీ ఆ మోసం చేయడం వల్ల ఎంతో పెద్ద పాపం లభిస్తుంది. ఎందుకంటే ఆ సృష్టికర్తైన అల్లా సుబ్హానహు తఆలా కొలతలు సక్రమంగా తూయమని అంటున్నాడు. ఎందుకంటే రేపు ప్రళయ దినం నాడు మేము కొన్ని మంచి కర్మలు చేసి ఉంటాము, కొన్ని చెడ్డ కర్మలు చేసి ఉంటాము. కానీ సృష్టికర్తైన అల్లా సుబ్హానహు తఆలా ఆ ప్రళయ దినం నాడు మన మంచి పనులను మరియు చెడ్డ పనులను తూకంతో తూస్తాడు. ఎవరి తూకమైతే బరువుగా ఉంటుందో, అంటే మంచి పనుల తూకం బరువుగా ఉంటుందో వాళ్ళు స్వర్గానికి పోతారు. ఒకవేళ వాళ్ళు ఈ భూలోకంలో అంటే ఈ ఇహలోకంలో తూకాలకు మోసానికి పాల్పడితే సృష్టికర్తైన అల్లా సుబ్హానహు తఆలా అక్కడ వాళ్ళ పుణ్యఫలాన్ని నాశనం చేస్తాడు. ఈ కొద్దిపాటి జీవితంలో మేము ఈ చిన్న చిన్న తప్పుల నుండి ఎప్పుడైతే మన జీవితాన్ని కాపాడుకుంటామో రేపు ప్రళయ దినం నాడు ఆ సృష్టికర్తైన అల్లా వద్ద తల ఎత్తుకుని నిలబడగలము.